అందరికీ నమస్కారం. దేశంలో తొలిసారి కొత్త రూల్, ఈ తప్పు చేస్తే పదేళ్లు జైలు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటో మీరు దయచేసి లైక్ అండ్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు ఏంటో మనం పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రాజస్థాన్లో బలవంతపు మత మార్పిడులను నిరోధించేందుకు భజన్ లాల్ శర్మ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందుకోసం బడ్జెట్ సమావేశాల వేదికగా రాజస్థాన్ చట్టవిరుద్ధ మత మార్పిడి నిషేధ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును మంగళవారం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. అయితే ఈ బిల్లుపై అసెంబ్లీలో చర్చించి ఆమోద ముద్ర వేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అయితే గత ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఈ బిల్లు ముసాయిదాను భజన్ లాల్ శర్మ నేతృత్వంలోని కేబినెట్ ఆమోదించింది. మత మార్పిడి చేసుకోవాలని నిర్ణయించుకున్న వారు దాదాపు రెండు నెలల ముందు జిల్లా కలెక్టర్కు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ క్రమంలో తాము మత మార్పిడి చేసుకోవాలని తమ సొంతంగా నిర్ణయం తీసుకున్నామని జిల్లా ఉన్నతాధికారి ముందు ఒప్పుకోవాల్సి ఉంటుంది. అయితే ఇందులో ఎవరి బలవంతం కానీ ఎవరి ప్రోద్బలం కానీ లేదని తెలపాలి. అనంతరం మత మార్పిడికి అనుమతి లభిస్తుంది. కాగా రాజస్థాన్లో బలవంతపు మత మార్పిడులు చోటు చేసుకుంటున్నాయంటూ ఆరోపణలు వెలువెత్తాయి. ఈ నేపథ్యంలో వాటిని నిరోధించేందుకు రాజస్థాన్లోని బీజేపీ ప్రభుత్వం ఈ బిల్లును తీసుకొచ్చింది. ఒకవేళ షెడ్యూల్ కులాలు తెగకు చెందిన వారితో పాటు మహిళలు, మైనర్లను బలవంతంగా మత మార్పిడులకు ప్రోత్సహిస్తే రెండు నుంచి పదేళ్ళు జైలు శిక్షతో పాటు ఇరవై ఐదు వేల వరకు జరిమానా సైతం విధించే విధంగా ఈ బిల్లును రూపొందించారు. అయితే ఈ బిల్లు ఆమోదం పొందితే బలవంతపు మార్పిడులకు అడ్డుపడే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే దేశంలోనే తొలిసారి ఈ చట్టం అని చెప్పుకోవచ్చు. Thank for watching friends.